హలో అండి, రైతు సోదరులందరికీ నమస్తే. ఆ, చూసుకోవచ్చండి, ఇప్పుడైతే మనమైతే హర్యానాలో ఉన్నాం, హిసార్లో ఉన్నాం. చూసుకోవచ్చు గేదెల క్వాలిటీలు అయితే ఎట్లున్నాయి ఏంది అనేది కూడా చూసుకోవచ్చు. ఆ, మనకు ఇప్పుడైతే గేదెల రేట్లు అయితే కొద్దిగా తగ్గినాయి అనే చెప్పాలి. ఇప్పుడు మంచి మంచి గేదెలు ఒక లక్ష పదివేల నుంచి లక్ష యాభై వేల మధ్యలో ఉన్నాయండి. దాని మిల్క్ను బట్టి దాని బ్రీడ్ని బట్టి ఉన్నాయి ఆ రేట్లు వచ్చేసి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్న గేదె అయితే మనకు సోలాపూర్కి వెళ్తుంది. డెలివరీ అయ్యి మూడు రోజులు అవుతుంది. దీని కింద అయితే ప్రజెంట్ అయితే మనకి జున్నుపాలు ఆర్ఆర్ లీటర్లు ఉన్నాయండి ప్రస్తుతానికి. ఆ, దీని మిల్క్ కెపాసిటీ అయితే వాళ్ళు తొమ్మిది తొమ్మిది లీటర్లు చెప్పినారు. ఆ తొమ్మిది తొమ్మిది లీటర్లు రావాలంటే మనకి మినిమంలో మినిమం పది నుంచి పదిహేను రోజుల మధ్యలో టైం పడుతుంది. చూసుకోవచ్చు, ఇప్పుడు పచ్చి మీద ఉంది. ఆ, మనకి ఇరవై లీటర్లు అట్లా ఏం చెప్పట్లేదు. ఇది ఒక గేదె అండి, మనకి మిల్కింగ్ గేదె. చూసుకోవచ్చు, ఇది కూడా ఈయన డెలివరీ అయ్యి మనకి నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడు దీనికి ప్రజెంట్ ఆరు లీటర్లు ఉన్నాయి దీనికి కాడ కూడా. ఇది కూడా మిల్క్ కెపాసిటీ మనకి ఆ, ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అయితే మనకి ఎవరి దగ్గరైనా వస్తుందండి. చూసుకోవచ్చు, ఆ, ఈ గేదె కూడా అయితే వెళ్తుంది చూడండి. మిల్క్ అయితే ప్రజెంట్ అయితే మనకి ఎట్లుందండి. ఇది సూడి గేదె అండి, ఇప్పుడు ఇక్కడ చూస్తున్న గేదె. మీరు క్వాలిటీలు అయితే ఇక్కడ మంచిగా ఉన్నాయి. ఆ, మీకు మంచి మంచి క్వాలిటీలు ఇవి అక్కడ మళ్ళీ తీసుకుపోయి అమ్మేటోళ్ళకి ఇవి ఇప్పించినవి. చూసుకోవచ్చు మీరు గేదెలు ఎట్లున్నాయి అనేది కూడా. ఫుల్ సైజ్ ఉంది ఇది ఒకటి వచ్చేసి. ఇది దీనికి టైం వచ్చేసి మనకి ట్వంటీ డేస్ వరకు అయితే పడుతుంది. ఆ, దీని మిల్క్ కెపాసిటీస్ కూడా ఒక ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే వస్తుంది. అక్కడైతే మనకి ఎవరు ఏ రైతుకు వెళ్ళినా కానీ ఈ గేదె అయితే ఒక ఆరు నుంచి ఏడు ఎనిమిది లీటర్ల మధ్యలో అయితే ఈజీగా ఇస్తుంది. ఎందుకంటే దాని సైజు ఉంది, ఆ, దాని బ్రీడ్ను బట్టి అండి. చూసుకోవచ్చు మీరు ఎంత సైజు ఉందో గేదె కూడా. ఆ, క్వాలిటీ చూడండి. ఆ, రింగ్ వచ్చేసి కొంచెం దూరం రింగు, కాకపోతే గేదె క్వాలిటీ అయితే బాగుంది. అంతే ఇది ఒకటి పెద్ద హెవీ సైజ్ అండి. ఇది థర్డ్ లాక్టేషన్లో ఉంది గేదె. చూసుకోవచ్చు మీరు ఆ, క్వాలిటీ ఎట్లుంది అనేది. ఉప్పర్ పిట్టింగు దీనిది. ఆ సంక అనేది కిందికి అనేది అవపడదు, ఆ, మొత్తం పొదుగు మొత్తం పైకే ఉంటుంది. చూసుకోవచ్చు. ఆ, ఇది డెలివరీ అయ్యి మనకి ఐదు రోజులు అవుతుంది. ప్రజెంట్ దీని దగ్గర అయితే ఏడేడు లీటర్లు అయితే పాలు ఉన్నాయి. మనకి తొమ్మిది తొమ్మిది లీటర్ల మిల్క్ కెపాసిటీ. చూసుకోవచ్చు, గేదె అయితే పెద్ద సైజు గేదె చూడండి. అంతే దీని పక్కన ఇంకో పెద్దది ఉంది గేదె వచ్చేసి. ఆ, ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే ట్వంటీ లీటర్లు అని చెప్తున్నారు. మనకు వచ్చేసి మనకి ఆ, ఏ షెడ్డుకు పోయినా కానీ ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఈజీగా ఉంటుంది. చూసుకోవచ్చు మీరు, గేదె అంత సైజు ఉంది. అంతే ఇది కూడా థర్డ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే. చూడండి మీరు, ఆ, గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. ఆ, ఇది ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ అండి గేదె. చూడండి క్వాలిటీ ఎట్లుందో, రింగు కానీ ఎట్లుందో కానీ గేదె కూడా, ఆ, ఒళ్ళు బలాలు కానీ దీని కలర్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ మనకి సోలాపూర్కి వెళ్తున్నాయి చూడండి. అంతే ఇంకోటి మిల్కింగ్ గేదె అండి. ఆ, ఇది డెలివరీ అయ్యి ఇది మూడు రోజులు అవుతుంది చూడండి. దీని సైజ్ ఎట్లుంది ఏందనేది కూడా చూసుకోవచ్చు మీరు. ఆ, దీని సన్నకట్లు కూడా చూసుకోవచ్చు అండి. అప్రాక్సిమేట్లీ మనకి వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ మధ్యలో అయితే ఈజీగా వచ్చేస్తున్నాయి గేదెలు, ఇంత పెద్ద సైజులో గేదెలు.
లేదు ఇంకా మిల్కింగ్ ఎగస్ట్రా ఉంది, ఒక టెన్ లీటర్స్ ఎబో వస్తాయి అని అంటే మనకి అక్కడ హైదరాబాద్ వాతావరణానికైనా ఆంధ్ర వాతావరణానికైనా ఒక ఒక పూటకి ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వింటుంది అని అంటే దానికి రేట్ అనేది కొద్దిగా ఎగస్ట్రా ఉండొచ్చు. ఒకటి పది నుంచి ఒకటి నలభై ఒకటి యాభై మధ్యలో అట్లా ఉండొచ్చు. లేదా ఇరవై ఇరవై ఐదు లక్ష పది పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై నలభై మధ్యలో అయితే మంచి మంచి గేదెలు మనకు పూటకి ఎనిమిది లీటర్లు పిండేవి మన దగ్గర. ఇక్కడ అనేది ఇక్కడ మళ్ళీ ఒక పది లీటర్లు అట్లా చూపెడుతుంటారు. మనకి మిల్క్ వెయిట్ అనేది ఎప్పుడైనా కానీ మనం కాంటాలో కొలుసుకోవాలి. నురగ ఉంటుంది, నురగతో కొలుస్తుంటారు ఎప్పుడైనా కానీ, అట్లా కొలుసుకోవద్దు. మనకి కాంటాలో వెయిట్ చూసుకుంటేనే మనకి బరాబర్గా సెట్ అవుతుంది. మనకి ఎన్ని లీటర్లు ఇస్తుంది అనేది తెలుస్తుంది. చూసుకోవచ్చు ఇక్కడ ఉన్న గేదె క్వాలిటీ ఎట్లుంది, నరాలు అని ఎట్లుంది కానీ దీనిదే మిల్కింగ్ జరుగుతుంది. చూసుకోవచ్చు, పచ్చిదండి దూడ, బొడ్డు కూడా లేదు ఇంకా. చూసుకోండి మీరు గేదె ఎట్లుంది ఏందనేది కూడా. ఇదైతే మనకి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆరు లీటర్లు ఉంది. మనకి మూడు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇదైతే మనకి అక్కడైతే ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు అయితే ఈజీ ఉంటుంది. లేదా మినిమంలో మినిమం ఏడు లీటర్లు అయితే పూటకైతే ఈజీగా వస్తాయి. చూసుకోవచ్చు గేదె క్వాలిటీ ఎట్లుందండి, సైజు కూడా అంతే ఉంది గేదె. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ఇప్పుడైతే మనమైతే ప్రజెంట్ హర్యానాలో ఉన్నాం. ఎవరికైనా కావాలంటే రాండి, మంచి రేట్లకు ఇప్పిస్తాం. అంటే మీకు ప్రెగ్నెంట్ గేదెలు లేదా రెండు గేదెలు మూడు గేదెలు కావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ చేస్తాం. మనకి సోలాపూర్కి డైలీ వెళ్తుంటుంది లోడు, అంతే హైదరాబాద్కి కూడా వెళ్తుంటాయి మనకి డైలీ. ఎందుకంటే మనకి అక్కడ అమ్మే వాళ్ళకి వెళ్తుంటాయి, అంతే రైతులకు కూడా వెళ్తుంటాయి. మీకు ఆ టైంలో ఎవరికన్నా స్పేస్ ఉంటే మనకి రెండు లేదా మూడు గేదెలు ఎవరికన్నా కావాలన్నా కానీ, ఒక గేదె కావాలన్నా కానీ మనం అడ్జస్ట్ చేసి ట్రాన్స్పోర్ట్లో అడ్జస్ట్ చేసి అయితే వేయడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు గేదెల క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా వచ్చే నెల అయితే ఇంకా రేట్లు కూడా తగ్గే అవకాశం ఉంది. మంచి మంచి గేదెలు అయితే దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ సూడి గేదెలు కానీ, మనకి మిల్కింగ్ గేదెలు కానీ, లేదా దూడలు కూడా కావాలన్నా కానీ హెవీ సైజ్ దూడలు, లేదా మీకు ఫస్ట్ లాక్టేషన్లో ప్రెగ్నెంట్లో దూడలు కావాలన్నా కానీ, ఏవి కావాలన్నా కానీ మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఒకసారి మీకు నచ్చితే కొనుక్కోండి, లేదంటే మళ్ళీ తిరిగి వెళ్ళొచ్చు కూడా. గేదెలను అయితే చూడండి. మీకు డైరీ ఫామ్ పెట్టాలంటే మనకి హర్యానా ముర్రా అయితేనే మనకి సెట్ అవుతుంది. ఎందుకంటే ఈ లాంగ్ టైం మిల్కింగ్ అనేది ఎక్కువ ఇస్తుంటాయి. పూటకి మనకి ఆరు లీటర్ల నుంచి మన దగ్గర పది లీటర్ల వరకు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి. చూడండి మీకు ఎట్లుందో కూడా గేదె క్వాలిటీ. ఇదైతే పెద్ద బకెట్, మనకి పన్నెండు లీటర్లు పదిహేను లీటర్ల బకెట్ అది. మనకి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆరు లీటర్లు ఇచ్చింది. మూడు రోజులు పచ్చి మీద ఉంది మనకి. ఇదైతే మిల్క్ అయితే మనకి ఈజీగా ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. గేదె అంత బలం మీద ఉంది, అంత సైజులో ఉంది, అంతే బ్రీడ్లో కూడా ఉంది. మీకు ఎవరికి కావాలన్నా కానీ గేదెలు మన అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనం ఇప్పుడు హర్యానాలో ఉన్నాం, హిసార్లో ఉన్నాం.
ఆ, ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఫీల్డ్లోకి వెళ్ళి ఆ, గేదెలను అయితే కొంటున్నాం. ఆ, గేదెల క్వాలిటీలు చూడండి ఒకసారి ఎట్లున్నాయి ఏందనేది కూడా. మీకు నచ్చితే రాండి, ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఫోర్స్ ఏం లేదండి, తీసుకోవాలనేది ఏ- ఏం లేదు. ఒక గేదె తీసుకున్నా రెండు గేదెలు తీసుకున్నా పోతే, మీరు లోడ్ కొనాలని వచ్చినా కానీ మీకు నచ్చిన రేట్లు నచ్చితే కొనుక్కోండి. లేదా ఒక గేదె కొన్నాం, రెండు గేదెలు కొన్నాం, ఆ లోడ్ కొనాలనేది ఏం లేదు. ఇది చూసుకోవచ్చు, ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. ఇట్లాంటి గేదెలు ఆ, మనకి లక్ష లోపలనే దొరుకుతాయి. రింగ్ చూడండి, బుర్ర రింగు ఎట్లుంది ఏంది, దీని కలర్ కూడా చూసుకోవచ్చు, జెడ్ బ్లాక్లో ఉంది. ఆ, ఇది కూడా ఈయన డెలివరీ అయ్యి మనకి మూడు రోజులు అవుతుంది. ఆ, ఎంత మంచి గేదో చూడండి. ఆ, ఇవైతే లక్ష లోపల మనకి ఎనభై, ఎనభై ఐదు, తొంభై, లక్ష అట్లా పడుతుంటాయి, బ్రీడుని బట్టి పాలను బట్టి. ఇవి ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్లో ఈ గేదె వచ్చేసి మనకి నాలుగు నుంచి ఐదు లీటర్ల మధ్యలోనే ఇస్తుంది. అప్పుడు సెకండ్ లాక్టేషన్లో మీకు ఏడు లీటర్లు ఎనిమిది లీటర్ల వరకు రావచ్చు. ఆరు పైన ఇస్తుంది కానీ తక్కువ అయితే ఇయ్యదు. గేదె క్వాలిటీ అయితే అట్లుంది. ఆ, బుర్ర రింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, అసలు ఎట్లుందో ఏందనేది కూడా. ఆ, క్వాలిటీ బాగుంది. గేదె విషయానికి వస్తే మీకు ఒకటి లోపలనే దొరికితే ఒకసారి అయితే రాండి. ఇక్కడైతే మీరు ఒకవేళ ఇలాంటి గేదె కొనాలంటే లక్ష పైనే అవుతుంది. ఇంకోటి ఇది హెవీ సైజ్ గేదె చూసుకోవచ్చు. ఇది కూడా థర్డ్ లాక్టేషన్ డెలివరీ అయితే అట్లుంటుంది. చూడండి ఎంత పొడుగుందో, లెంత్ అని ఎట్లుందో. ఆ, డెలివరీ కానీ ఇంకా టైం ఉంది మనకి, ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ మధ్యలో అయితే డెలివరీ అవుతుంది. పొదుగు అయితే చాలా బాగా చేస్తుంది. సన్నుకట్లు కూడా చూసుకోవచ్చు మీరు, నాలుగు సమానంగా ఉన్నాయి. ఎట్లున్నాయి ఏందనేది కూడా గేదె విషయానికి వస్తే ఎక్కువ మనకి హర్యానా గేదె తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇవి లాంగ్ టైం అనేది ఎక్కువ పిండుతాయండి. ఆ డెలివరీ అయిన నుంచి మనకి ఏడు నెలలు పక్కాగా మంచిగా మంచి పాలు ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు తగ్గకుండా మిల్క్ ఇస్తే, అంతే ప్రెగ్నెంట్ కట్టినా కానీ ఒక లీటర్ రెండు లీటర్లు తగ్గుకుంటా మనకి సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇస్తుంటాయి ఆ, మనకి. అందుకనే ఈ గేదెలు డైరీ ఫామ్కి పెట్టుకుంటే మనకి డైరీ అనేది ఈజీగా సక్సెస్ అవుతుంది. చూసుకోవచ్చు గేదెల క్వాలిటీలు ఎట్లున్నాయి ఏందనేది. ఆ, మీకు ఎవరికైనా నచ్చితే మన కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, అంతే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఎవరన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.